Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య రాజు అయితే మొత్తానికైతే నందగోపాల్ని అలాగే తన లవర్ని ఇక పరిగెత్తుకుంటూ పారిపోతారు. వాళ్ళ వెనకాలే రాజ్ కావ్య పరిగెడతారు. ఇక ఇద్దరు కూడా కనిపించరు. ఒక్కసారిగా కావ్య, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారండి, వీళ్ళు ఇక్కడికి తప్ప ఎక్కడికి వెళ్ళరు, ఈ చుట్టుపక్కల ఎక్కడొకక్కడ దాక్కుని తీరుతారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక రాజ్ వెంటనే ఇక కావ్యకి ఒక విషయం అయితే చెప్తాడు. పోలీస్ బలగంతో వీళ్ళని ఖచ్చితంగా ఈరోజు ఇక పట్టుకొని తీరాల్సిందే అని చెప్పి రాజ్ ఇక కాల్ చేస్తాడు ఇక పోలీస్ ఆఫీసర్కి. ఇక వాళ్ళైతే, సార్ ఇక మేము చుట్టుపక్కలే ఉన్నాము, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మాకు దొరకాల్సిందే, మీరేమీ కూడా కంగారు పడద్దు అని చెప్పి రాజ్కి చెప్పడం జరుగుతుంది. ఇక మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక రాత్రంతా కూడా వెతికి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పటికీ అప్పటికే ఇక ధాన్యలక్ష్మి రుద్రాని రాజ్ కావ్య మీద ఇక యుద్ధానికైతే దిగుతారు. రాజ్ ఇక రావడంతో, ఏంటి మీ షికారులు సినిమాలు అన్నీ కూడా అయిపోయాయా, మీ ఇష్టం వచ్చినట్టుగా ఏసీ కారులో మీరు తిరుగుతారు, కానీ ఇంట్లో మేము ఏ రకంగా బాధపడుతున్నామో మీకు అవసరం లేదు. అయినా నువ్వెవరివి, మా ఆస్తులన్నీ కూడా నీ పేరు మీద రాయించుకొని నువ్వు హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటే మేం మాత్రం ఇంట్లో బానిసల్లాగా ఒక కూర ఒక పప్పుతో మేము తిని మేము కాలక్షేపం గడుపుకోవాలనా, నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్యని నిలదీస్తుంది. ఇక వెంటనే కావ్య, మీరు ఏమనుకుంటున్నారో ఆ ఉద్దేశమే, ఏమంటారు ఇప్పుడు మీరు, నేను కావాలని మిమ్మల్ని ఈ ఇంట్లో ఈ రకంగా బాధ పెడుతున్నానని అర్థం చేసుకుంటున్నారు కాబట్టి అలాగే అర్థం చేసుకోండి, లేదంటే ఇంకా ఇష్టం వచ్చినట్టుగా అర్థం చేసుకోండి. మీరు ఏ మాట అన్నా నేను ఏమి సమాధానం చెప్పను, మీకు ఇష్టమైతేనే ఇంట్లో ఉండండి, లేదంటే లేదు, కానీ నేను మాత్రం ఖర్చుల విషయంలో ఇలానే ఉంటాను అని చెప్పి కావ్య కూడా కరాఖచ్చిగా చెప్పేస్తుంది. ఇక కావ్య మాట్లాడుతున్న మాటలకి ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఒక్కసారిగా కావ్య ఈ మధ్య మాట్లాడే విధానం, ఇంట్లో చేసిన పద్ధతులు ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంట్లో అందరి విషయంలో కావ్య చేసిన పనులు ఇక ధాన్యలక్ష్మి రుద్రానికే కాకుండా అపర్ణ అలాగే ఇక ఇందిరాదేవికి కూడా షాకింగ్గా అనిపిస్తాయి. ఇక ఒక్కసారిగా అపర్ణ, కావ్య ఏంటి కావ్య ఇదంతా, ఇంట్లో ఈ మధ్య చాలా చాలా కష్టం జరుగుతుంది, ఇంట్లో అందరూ కూడా ఒక రకంగా అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుందో ఇప్పటికైనా చెప్తారా లేదా, ఎప్పుడూ లేని విధంగా నువ్వు మాట్లాడుతున్నావు, ఎప్పుడూ లేని విధంగా ఇంట్లో జరుగుతున్నాయి. ఏరా రాజ్, ఏమైనా కష్టం వచ్చినప్పుడు అందరికీ చెప్పుకోవాలి, అలాగే సంతోషం వచ్చినప్పుడు చెప్పుకోవాలి, కానీ మీరు ఏదో జరుగుతుంటే మా దగ్గర దాచిపెడుతున్నారు అనగానే, ఆహాహాహా ఆ పక్క నీ కోడలు కాబట్టి నువ్వు బాగానే వెనకేసుకొని వస్తావు, వాళ్ళేమీ కష్టాలు పాడవట్లేదు. చక్కగా ఇంట్లో ఖర్చులన్నీ ఇయ్యని అయ్యని తగ్గించి తన పుట్టింటికి దారంగా దోచిపెడుతుంది. నువ్వు మాత్రం నీకు ఇంకా అర్థం కావట్లేదు. నీ కొడుకు కూతురు కొడుకు అల్లుడు ఇద్దరు కొడుకు అలాగే కోడలు ఇద్దరు ఉత్తమరాలని మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా నేను చాలా అన్ని ఓపిక పట్టి ఓపికగా ఇంట్లో ఉంటూ మాట్లాడుతున్నానక్క. ఈ విషయంలో ఏమన్నా గడా నేను మాత్రం వదిలేది లేదు. ఆస్తి విషయంలో కావ్య పేరు మీద మామయ్య గారు రాశారు. నా కొడుకు బయట ఎన్నో కష్టాలు పాలవుతున్నాడు. ఇదంతా పక్కన పెట్టేస్తే ఈవిడ గారికి మేము ప్రతిరోజు కారు విషయంలోనూ వంట విషయంలోనూ అన్ని విషయాలను చేయి చాపి అడుక్కోవాలా? ఇంతగా వచ్చింది కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాను. కోర్టుకు వెళ్ళాల్సిందే. కోర్టుకు వెళ్ళి ఇంటి గుట్టంతా వీధిలో పెట్టాల్సిందే. రుద్రాణి చెప్పింది నిజమే, నాకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని ఇక నేను సహించలేను. ఇంట్లో అందరికీ ఈరోజు చెప్తున్నాను, కావ్య మీద నేను కేసు వేయాలనుకుంటున్నాను. నా ఆస్తి నాకు వచ్చే వరకు నేను ఎంతకైనా తెగిస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటలకి రాజ్ కావ్య ఇద్దరు కూడా ఏమి అనరు. రాజ్ అయితే సరే పిన్ని, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. ఇంట్లో అన్ని విషయాల్లో కావ్య ఏ నిర్ణయం తీసుకున్నా అది రైటే, అది రాంగ్ అయితే కాదు అని చెప్పి ఇక లోపలికైతే వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. అసలు కావ్యరాజ్ ఏం చేస్తున్నారో ఎవరికీ తెలీదు. ఇటేమో ధాన్యలక్ష్మి ఈ రకంగా మాట్లాడుతుందని ఇందిరాదేవి కూడా ఇక బాధపడుతూ ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పోలీసు బలగం ఇక మొత్తానికైతే నందగోపాల్ని మొత్తానికి వెతుకుతూ ఉంటారు. కానీ నందగోపాల్ ఎక్కడా కనిపించడు. ఇక కావాలని ఇక నందగోపాల్ విషయంలో ఏం చెయ్యాలా అని చెప్పి రాజ్ కావ్య ఇక ఆలోచన చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా కావ్య ఇక ఏమండి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పి ఇక చేతిలో పెట్టి చూపిస్తుంది. ఏంటిది కళావతి అని చెప్పి రాజ్ చూసేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కా రాజ్ అయితే. ఏమంటే అది నందగోపాల్ ఇకతో పాటు ఉన్న లవర్ ఫోన్ అది. ఆ ఫోన్ తీసి చూసుకున్నారా? నేను అందుకే చాలా కాముగా ఉన్నాను. ఇప్పుడు వాడు ఎక్కడికి వెళ్ళాడో కూడా అర్థమైంది. వాడు ఇంట్లో వాళ్ళు అందరూ కలిసి చేస్తున్న డ్రామా ఇది అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు కళావతి, ఏ రకంగా నువ్వు ఈ మాట అంటున్నావు అనగానే ఇందులో ఒకసారి మాట్లాడిన మాటలు చూడండి, మీకే అర్థమైపోతాయి. నందగోపాల్ తన లవర్తో మాట్లాడిన మాటలు రికార్డ్ అయ్యాయి అని చెప్పి అనగానే ఇక ఏంటబ్బా అని చెప్పి రాజ్ ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఆ నందగోపాల్ ఇక ఎవరైతే పెట్టారో వాళ్ళు అందరూ కలిసి మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం మీద కక్ష తీర్చుకోవడానికి చేసిన ప్లాన్ అని అర్థమైపోతుంది. నందగోపాల్ తన లవర్తో ఇక మనకి చాలా డబ్బుంది, వంద కోట్ల రూపాయల వరకు మనం ఎంజాయ్ చేసుకోవడానికి మనకు డబ్బుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక లవర్ అయితే నువ్వు మరి టోకరా తిప్పేశావు కాబట్టి మరి అదంతా కూడా కట్టాల్సింది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కదా అనగానే, అవును ఆ విషయంలో నాకు ఫేవర్ చేసింది ఎవరో కాదు అనామిక, ఆ ఒకప్పుడు ఆ ఇంటికి కోడలు, కానీ ఇప్పుడు మాత్రం మన వైపు మనకి అన్ని విధాలా సహాయపరిచే ఒక సహాయకురాలు. ఈ విషయంలో నువ్వేమీ భయపడమాకు, నువ్వు నేను హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఫారెన్ వెళ్ళిపోతాము. ఇక అనామిక సామంత్ గారు ఉన్నంత వరకు మనకి ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్న మాటలు ఇక రికార్డ్ అవడం వల్ల రాజ్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. కళావతి ఈ విషయం వెనకాల ఆ అనామిక ఉందన్నమాట, అది ఈ ఇంటి కుటుంబంలో అందరినీ బాధ పెట్టాలని చూస్తుందని ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేయమో ఏం చేయాలంటావు, దీని మీద కేసు పెట్టాలి అని చెప్పి రాజు అనగానే, అయ్యో ఏమని పెడతామండి, మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, ఉట్టిగా మనకి ఫోన్ ఒక్కటే ఉంది. అనామిక అనగానే ఆ అనామికనని మనం ఎలా ప్రూవ్ చేస్తాము, ఏం చేయలేము, మనిషిని పట్టుకుంటే తప్ప ప్రూవ్ చేయగలుగుతాం, మనిషిని పట్టుకొని బ్యాంకు వాళ్ళకి అప్పచెప్తే తప్ప ఈ సొల్యూషన్ నుంచి బయటకు రాలేము అలా అని చెప్పి ఇక ఈ ఇరవై కోట్ల రూపాయల గురించి ఇక రెండు రోజులే ఉంది టైము, ఈ రెండు రోజుల్లో మనం కరెక్ట్గా టైంకి కట్టకపోతే ఇల్లుని వేలం పాట వేస్తారు, ఇదంతా కూడా ఇంట్లో చెప్పలేము, అలా చేయలేము అలా అని చెప్పి అందరి దగ్గర నువ్వు చెడ్డైపోతున్నావు కదా కళావతి అని చెప్పి రాజు అంటూ ఉంటే, పర్వాలేదండి నాకు అలవాటే, ఇంట్లో వాళ్ళందరూ నన్ను అపార్థం చేసుకోవడంలో తప్పేమీ లేదు, నేను చేసే పనుల వల్లే వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఎప్పుడూ లేని విధంగా మనం ఇంట్లో ఖర్చులను తగ్గించడం కోసం అందరినీ కంట్రోల్లో పెట్టాం, కానీ వాళ్ళు అలా అర్థం చేసుకోవట్లేదు, పాపం వాళ్ళు తెలియకే మాట్లాడుతున్నారు. మనం మాత్రం ఈరోజు రాత్రికల్లా ఆ నందగోపాల్ ఖచ్చితంగా ఎక్కడున్నాడో తెలుసుకోవాలండి అని చెప్పి ఇద్దరు కూడా పగడ్బందీగా రాజ్ కావ్య ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇక బాగా ఆలోచించి లాయర్తో మాట్లాడుతుంది. ఇంట్లో వాళ్ళ మీదే కంప్లైంట్ రేస్ చేయమని, తన ఆస్తి తనకు కావాలని ఇక లాయర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి మాట్లాడిన మాటలకి ఇంకాస్త ఆజ్యం పోస్తూ ఉంటుంది రుద్రాణి. ఇద్దరూ కలిసి దిగ్గురాల కోడలైన కావ కావ్య మీద ఇక నోటీస్నైతే పెట్టిస్తారు. కావ్య రాజ్ ఇద్దరు కూడా మార్నింగ్ మార్నింగే లేచి బయలుదేరుతూ ఉండగా ఇక నోటీస్ వస్తుంది కోర్టు నుంచి. కావ్య కావ్య అని చెప్పి ఇక ఇంట్లో అందరూ కూడా నీకేదో నోటీస్ వచ్చింది అనగానే ఓపెన్ చేసి చూడగానే తన మీద కంప్లైంట్ పెడతారు రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి. మా ఆస్తి మాకు ఇవ్వమని, లేదంటే కోర్టుకు వచ్చి హాజరు పరవాలని కోర్టుకు వచ్చి ఇక తన ఆస్తి తనకి అందరి భాగాలు పంచమని ఇంకా అందులో ఉంటుంది. ఒక్కసారిగా ఇక కావ్య షాక్ అయిపోతుంది. చిన్నత్తయ్య ఏంటిది మీరు ఇంట్లోనే ఉంటూ ఈ రకంగా మీరు అనగానే, నేను మీకు నీకు చిన్నత్తయ్యనేంటి, ఎప్పుడో బంధాలు బంధుత్వాలు అన్నీ పోయాయి. ఎప్పుడైతే నువ్వు ఇంట్లో ఎంతమందిని బాధ పెడుతూ మమ్మల్ని అందరినీ బాధకు గురి చేసి నువ్వు నీ భర్త ఏసీ కారుల్లో తిరుగుతూ ఏంటని అడిగితే నువ్వు పెట్టిందే మేము తినాలా? అందుకే నీకు నిన్నే చెప్పాను, నువ్వు మర్యాదగా ఆస్తిని మాకు రాసిస్తావా? రాసిచ్చావు, లేదంటే కోర్టుకు వచ్చి కుటుంబ గౌరవం మొత్తం కూడా బయటకు బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఒకవైపు ఇక ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు కూడా, ధాన్యం కోర్టుకు వెళ్తావా, ఏమనుకుంటున్నావు నువ్వు? కావ్య విషయంలో నువ్వు అలా చేసింది కరెక్ట్ కాదు అనగానే, చాలా ఆపండి, ఇప్పటికీ కావ్య కావ్యాన్ని కావ్య భజన చేస్తారు, ఏ మీ మనసులో మీకు తెలియదా? అంతెక్క అంతెందుకక్క మీరు పైకి మాట్లాడలేదు కానీ కావ్య చేసిన దీంట్లో ఏమన్నా కొంచెం అన్నా అర్థం ఉందా? ఇంట్లో అందరినీ కంట్రోల్ చేసింది, భోజనం విషయంలోనూ ఇటు కార్డ్ బ్లాక్ చేసింది, ఇటు ఆటోలో వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చింది, మామయ్య గారు హాస్పిటల్ కోసం మీరు వెళ్ళాలనుకుంటే కనీసం కారు లేకుండా చేసింది. ఇవన్నీ ఏంటని అడిగితే నా ఇష్టం నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను, మీరందరూ కష్టంగా ఉంటే ఉండండి, ఇష్టంగా భరించాల్సిందే అని షరతులు పెట్టింది. అలాంటప్పుడు కావ్యకి ఆస్తి రాగానే నెత్తి మీదకి కళ్ళు వచ్చినాయి అన్న సంగతి నాకు అర్థమైంది. అందుకే మీ అందరి గురించి నేను ఒకటే చెప్తున్నాను, నా ఆస్తి నాకు రాసి ఇచ్చిందా ఇచ్చింది, లేదంటే కుటుంబ గౌరవం మొత్తం బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ధాన్యలక్ష్మి చాలా పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపర్ణ అప్పుడు నోరు తెరిచి, కావ్య ఏం చేస్తున్నావు, ఇప్పటికైనా చెప్తావా లేదా? ఈరోజు ధాన్యలక్ష్మి మాట్లాడిన మాటలకి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను, ఒరే రాజ్ నువ్వేనా చెప్పరా అనగానే ఇక ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తుంది రాజ్కి. సార్ మీరు అన్నట్టుగానే ఆ నందగోపాలు ఇక ఇక స్టేట్ దాటి వెళ్ళిపోబోతున్నాడు, ఆ విషయం ఇప్పుడే ఇన్ఫర్మేషన్ మాకు అందింది అని చెప్పి అనగానే కావ్య వెంటనే ఇక అపర్ణ మాట్లాడుతున్న మాటలు కూడా పట్టించుకోకుండా బయటకు వస్తుంది. కావ్య పెద్దదాన్ని అయ్యుండి ఇంత విషయం వచ్చింది, ఇప్పటికైనా సమాధానం చెప్పకపోతే నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉండగానే ఉండండి అత్తయ్య అని చెప్పి కావ్య పరుగు పరుగున బయటకు వస్తుంది. ఒక్కసారిగా ఇక పోలీస్ ఆఫీసుని తీసుకొని కావ్య ఆటోలో బయలుదేరుతుంది. రాజ్ ఇక మరొక వైపు పోలీస్ బలగంతో బయలుదేరుతారు. ఇటు నందగోపాల్ ఇక పూర్తిగా మారువేషంలో స్కార్ఫ్ అన్ని కట్టేసుకొని మనిషి వేరే మనిషిలాగా ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళిపోతాడు.
ఇక రాజ్ కార్ వేసుకొని ఫోర్స్గా ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరుకుంటాడు. ఇక అనుకున్న ప్రకారం పోలీసుల్ని ఎయిర్పోర్ట్ చుట్టూ పెట్టిన సంగతి నందగోపాల్కి తెలియదు. ఇక నందగోపాల్ తన లవరు ఇక లోపలికి ఇక వెళ్ళబోతుంటే కరెక్ట్గా అక్కడే పోలీసులు వచ్చి ఆగుతారు. ఒక్కసారిగా ఎవరు మీరు అని చెప్పనగానే, మిస్టర్ నందగోపాల్ మీరు మారు వేషంలో ఉన్నారని మాకు అర్థమైంది, పదండి మర్యాదగా అనగానే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య ఒకవైపు అనామిక అలాగే సామంత్ వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయించిద్ది. వెంటనే అనామిక, నందగోపాల నందగోపాల్కి నాకు సంబంధమే లేదు, మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్తో వస్తున్నావు, ఈ కావ్యకి మేమంటే జలస్, ఇక మా తన కంపెనీని డౌన్ చేయడం కోసం మా కంపెనీని ఇలా బ్యాడ్గా మా మీద నిందలు వేస్తుంది, మీరు ఏ ఆధారంతో మమ్మల్ని అరెస్ట్ చేస్తారు అనగానే ఇక ఒక్కసారిగా చెంప చెళ్ళు మన కొడుతుంది కావ్య. ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తున్నామా, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూడండి అని చెప్పి ఇక అక్కడున్న బంగళా సీసీటీవీ ఫుటేజ్ బయట పెడుతుంది. ఆ బంగళాలో నందగోపాల్ ఉన్న బంగళాలో సామంత్ అలాగే అనామిక ఇద్దరు వచ్చి మాట్లాడిన మాటలన్నీ కూడా పోలీసులు వింటారు. ఇక వంద కోట్ల రూపాయలు అదే ఇంట్లో ఇక బ్యాంకు లోపల లాకర్లో పెట్టి ఆ అనామిక సామంత్ మాట్లాడుతున్న మాటలు పోలీసులకి ఇక కావ్య ధారాపతంగా చూపిస్తుంది. ఇది చూసి నందగోపాల్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఇదంతా కూడా మేము ఈ విధంగా రాత్రికి రాత్రే ఆలోచించాం, వాడు మారు వేషంలో ఉన్నాడని తెలుసు, వాడు బా ఎక్కడో దాక్కున్న వాడు బయటకు రావాలని ఈ ప్లాన్ చేసి వెనక్కి వచ్చేసాం, గడి వాడు వెనకాల ఏమేం చేస్తున్నాడో అన్నీ ఫాలో చేస్తూనే ఉన్నాం, మీకే కాదు తెలివితేటలు మాకు కూడా ఉన్నాయి, మా తాతయ్య గారు మిమ్మల్ని నమ్మించి వంద కోట్ల రూపాయలకి సంతకం చేశారు, కానీ ఆ సంతకం కోసం మేము అప్పు తీర్చాలనుకున్నాం, కానీ నువ్వు అలాగే నందగోపాల్ కలిసి మా కుటుంబం మీద కక్ష సాధిస్తున్నారని మాకు మొత్తం తెలిసిపోయింది. ఆ బంగళాలో నువ్వు వచ్చి నందగోపాల్తో మాట్లాడిన మాటలు విని మేము నిన్ను అలాగే ఆ నందగోపాల్ని ఎప్పటికీ శాశ్వతంగా క్షమించకూడదని ప్రయత్నం చేశాం. నువ్వు ఈ అవుట్ ఆఫ్ కంట్రీ దాటి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తావని తెలుసు, ఇక కరెక్ట్గా నిన్ను పట్టుకుంటే ఎక్కడ నొక్కాలో అక్కడ తెలుసు అని చెప్పి కావ్య ఇక అప్పుడు పోలీసులతో మాట్లాడుతూ ఉంటే దెబ్బకు షాక్ అయిపోతాడు సామంత్. అయితే సామంత్ వచ్చి, నాకు ఇందులో సంబంధమే లేదు, ఈ అనామికతో నాకు సంబంధమే లేదు, అనామిక నువ్వు చేసిన పని నాకు కొంచెం కూడా తెలియదు, నీతో నేను ఉన్నందుకు నేను ఇరకాటంలో పడతాను అనగానే, అదేంటి అదేంటి సామంత్, ఈ విషయంలో నన్ను నన్ను ఫేవర్ చేయాలి కదా, నేను ఏదో నీకోసమే ఇలా చేశాను, అంతే తప్పించి నేనేమి ఒంటరిగా వాళ్ళతో ఏమి చేయకలపలేదు అని చెప్పి ఇక అనామిక అంటూ ఉంటే సామంత్ హ్యాండ్ ఇస్తాడు. చూడు అనామిక, నీలో ఉన్న మంచితనం చూసి నేను ఇష్టపడ్డాను. నువ్వు నా వైపు ఉంటూ ఇక కంపెనీ విషయంలో హెల్ప్ చేస్తావని నిన్ను నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ నువ్వు ఎప్పుడైతే ఇంత ఘోరంగా ఇంత స్కామ్లో తలదూర్చావో నాకు అప్పుడే తెలిసింది, నీతో నేను ఉంటే నా కంపెనీ మొత్తం డౌన్ఫాల్ అవడం ఖాయం. నన్ను వదిలే, నీకు ఒక దండం అని చెప్పి సామంత్ అయితే చేతులు ఎత్తేస్తాడు. అనామిక నుంచొని ఉంటుంది. ఇక అప్పుడు కావ్య అనామిక చంప చెళ్ళు మన కొడుతుంది. నిన్ను ఇంట్లో వాళ్ళందరం కూడా ఎంతో గౌరవం ఇచ్చి కోడలని నీకు రెండు కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చి మరీ పెళ్లి చేస్తే మా ఇంట్లో ఆస్తిని మా ఇంట్లో మనుషుల్ని బయటకు లాగాలని చూస్తావా? నీలాంటి దాన్ని పగడబందీగా పట్టుకోవాలని రాత్రి విషయం తెలిసినా ఊరుకుంది ఎందుకో తెలుసా? వాడు రాజు నందగోపాల్, వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు కాబట్టే వెనక్కి తగ్గాము. ఇప్పుడు వాడనే వాడు దొరికాడు కాబట్టి నీ విషయం కూడా బయటికి లాగాము. మర్యాదగా నువ్వు ఇప్పటికైనా మారితే నీ లైఫ్కే బాగుంటుంది, లేదంటే జీవితాంతం చెప్పకూడదు తినాల్సిందే అని చెప్పి కావ్య అంటుంది. ఇక మొత్తానికైతే నందగోపాల్ని అరెస్ట్ చేస్తారు. తన లవర్ని కూడా అరెస్ట్ చేస్తారు. డబ్బు ఎక్కడుందని చెప్పగానే డబ్బు మొత్తం కూడా పోలీసులకి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ డబ్బు తీసుకొని, సార్ మీరు నిజంగా దేవుడు లాంటి వారు సార్, మీరు ఇచ్చిన మాట ప్రకారం మీ తాతయ్యకి ఇచ్చిన మాట ప్రకారం డబ్బుని తీరుస్తున్నా, మీలాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అంటేనే తెలుస్తుంది మానవత్వం బతుకుందని అని చెప్పి రాజ్ని చాలా వరకు పోలీసులు అలాగే మీడియా వాళ్ళు చాలా మెచ్చుకుంటారు. సామంత్ని అనామికని ఇద్దరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టేస్తారు. ఇక అక్కడి నుంచి కట్ చేస్తే టీవీలో వాళ్ళందరూ కూడా సామంత్ గురించి, అనామిక గురించి, రాజ్ కావ్య చేసిన విషయం గురించి చెప్తూ ఉంటారు. టీవీలో చూసి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఈరోజు ఈరోజు కావ్య కా కావ్య రాజ్ ఉన్నారు కాబట్టే దుగ్గిరాల కుటుంబం పరువు మిగిలింది, లేదంటే ఇల్లు మొత్తం కూడా వేలంపట్లో వెళ్ళిపోయేది. అలాగే ఇంట్లో ఉంటూ అనామిక లాంటి వాళ్ళు ఎలాంటి పనులన్నా చేస్తారు. ఇలాంటి అనామికలు ఉన్నంత వరకు కుటుంబం నాశనం అయిపోవడం ఖాయం అని చెప్పి ఇక పేపర్లో టీవీల్లో ఇక అనౌన్స్ చేస్తూ ఉండగా దెబ్బకి దానలక్ష్మికి నోట్లోంచి మాట రాదు. ఇక మొత్తానికైతే కావ్యని అపార్థం చేసుకున్నామని ధాన్యలక్ష్మి, అపర్ణ వీళ్ళందరూ కూడా బాధపడతారు. రుద్రాణి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ ధాన్యలక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ కూర్చుంటుంది. ఇంతలోనే ఇక కావ్యరాజ్ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన కావ్యరాజ్ ఇక కావ్య, అత్తయ్య గారు మీరు అడుగుతున్నప్పుడు మీ మాట వినకుండా నేను బయటకు వెళ్ళిపోవడానికి కారణం కేవలం ఈ విషయం మీకు చెప్తే తాతయ్య అసలే బాగాలేదు, ఇంట్లో మీరందరూ కూడా బాధలో ఉన్నారని మీ అందరూ కూడా మీ అందరి దృష్టిలో నేను చెడ్డగా మారాను. నిజానికి నన్ను క్షమించండి చిన్నత్తయ్య, నేను ఈ రకంగా చేయకూడదు, ఆస్తి గురించి ఇలా చేశాను అనగానే ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ధాన్యలక్ష్మి, అయ్యో కావ్య, నిజంగా నేను నీ చేతులు పట్టుకొని క్షమాపణ అడగాలి. ఆస్తి గురించి నువ్వు నీ భర్త ఇంత రకంగా కష్టపడి మా గురించి ఇంత ఆలోచన చేస్తే కొంచెం కూడా మా పెద్దరికాన్ని మేము నిలబెట్టుకోలేదు. చెప్పుడు మాటలు విని చివరాఖరికి నిన్ను రాజుని చాలా మాటలు అన్నాం. మీరు డబ్బుల గురించి ఇల్లు గురించి రాత్రి పవళ్ళు బాధపడుతూ ఏ రకంగా ఇంటి పరువు బయటకు రాకుండా చూసుకున్నందుకు నేనే మిమ్మల్ని క్షమించమని అడగాలి అని చెప్పి రాజుని కావ్యని రెండు చేతులు పట్టుకొని ధాన్యలక్ష్మి బాధపడుతుంది. ఇక అపర్ణ అయితే, నా కోడలు బంగారం, నా కోడలు ఏది కారణం లేకుండా చేయదు, అందుకే నేను కావ్యని నిలదీయలేకపోయాను. కానీ కావ్య ఈ విషయంలో నీ గుండెలోనే పెట్టుకొని ఇంత బాధని నువ్వే భరించావు. ఆస్తిని నీ పేరు మీద మామయ్య గారు ఎందుకు రాశారో ఇప్పుడు అర్థమైంది. సమర్థవంతురాలు చేతిలో పెట్టాలని మామయ్య గారు రాశారు, దానికి తగ్గ కరెక్ట్గానే నువ్వు చేసావమ్మా అని చెప్పి ఇక సుభాష్ అలాగే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అంటూ ఉండగా ఇక కళ్యాణ్ అయితే ఫోన్ చేసి, అన్నయ్య అన్నయ్య జరిగిందంతా టీవీలో జరిగింది, ఇంత ఘోరం జరిగితే ఒక్క విషయం కూడా నాకు చెప్పలేదు అంటే, ఒరేయ్ నువ్వు నా తమ్ముడురా, ఈ విషయంలో నీకు చెప్తే నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసు, అందుకే నీకు నేను చెప్పలేదు. నువ్వు ఎప్పుడు ఈ ఇంటికి కొడుకువే, ఎప్పుడు మా నా తమ్ముడువే, నా తమ్ముడు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఏ కష్టమైనా నేనే భరిస్తాను అని చెప్పి రాజ్ అంటూ ఉంటే చాలా సంతోషం రా రాజ్, నువ్వు మీ పిన్ని మిమ్మల్ని ఎన్ని మాటలన్నా నువ్వు మాత్రం కళ్యాణ్ని నీ సొంత తమ్ముడు కంటే ఎక్కువగానే చూసుకున్నావురా అని చెప్పి ఇక ప్రకాశం మురిసిపోతూ ఉంటాడు. అన్నయ్య ఈ గుడ్ న్యూస్లో ఇంకో గుడ్ న్యూస్ చెప్పడానికే చేశాను. ఇక తాతయ్య కళ్ళు తెరిచారు, ఇప్పుడిప్పుడే డాక్టర్ గారు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, మీరందరూ కూడా హాస్పిటల్కి రండి, తాతయ్యకి స్పృహ వచ్చింది అని చెప్పి కళ్యాణ్ అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం సంతోషంతో ఇక పరుగు పరుగున ఇక హాస్పిటల్కి చేరుకుంటారు. సీతారామయ్య కళ్ళు తెరవటం, ఇక రాజ్ కావ్య ఇద్దరు కలిసి సంతోషంగా టీవీలో న్యూస్ వినటం, ఇదంతా పెద్దగా వింటూ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చిన సీతారామయ్య, నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగింది, నా మనవడు నా మనవరాలు ఇద్దరు శాశ్వతంగా కలిసిపోయారు. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఇక మాయా పొరలు పోయాయి అని చెప్పి సీతారామయ్య మనసులో అనుకుంటాడు. ఇక ఇందిరాదేవి, బావా బావా ఇంట్లో ఇంత ఘోరం జరిగింది బావా, నువ్వు ఏ రకంగా నమ్మకం పెట్టుకొని కావ్య మీద ఆస్తి రాశావో ఆ ఆస్తి ఈరోజు పోకుండా, మీ గౌరవం పోకుండా చిన్నపిల్లలైన వాళ్ళు సాధించారు బావా. ఈరోజు నువ్వు మాకు దక్కావంటే కారణం నా మనవరాలు, నా మనవడే అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది ఇందిరాదేవి. మొత్తానికైతే ఇక అందరూ కూడా సంతోషంగా సీతారామయ్య హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది. ఇక సీతారామయ్య ఇంటికి రావడంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు. ధాన్యలక్ష్మిని సీతారామయ్య గారు ఇక ఏమా ధాన్యలక్ష్మి ఎలా ఉన్నావు అనగానే, అయ్యో మావయ్య గారు, నేను ఎలా ఉండడం ఏంటి మావయ్య గారు, సిగ్గుతో తలదించుకుని ఉన్న పరిస్థితి వచ్చింది. మిమ్మల్ని ఈ రకంగా చూస్తానని అనుకోలేదు. మీరు నన్ను నేను చేసిన దీన్ని బట్టే మీరు కోమాలోకి వెళ్ళిపోయారు. ఈరోజు కావ్యరాజ్ వల్లే నేను మారిపోయాను మావయ్య గారు. ఈ ఆస్తులు అంతస్తులు నాకు ఏమీ వద్దు, నాకు బంధాలు బంధుత్వాలే శాశ్వతం అని చెప్పి ధాన్యలక్ష్మిలో చాలా మార్పు వస్తుంది. ఇక సీతారామయ్య చాలా సంతోషపడతారు. ఇల్లందరూ కలిసి ఒక్కటైపోతారు. ఇక ధాన్యలక్ష్మి మునుపట్లాగే కావ్యతో మాట్లాడడం గమనిస్తుంది రుద్రాణి. రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు చిన్నపిల్ల మెంటాలిటీ, ఈరోజు ఆస్తి కాపాడింది, కానీ ఈరోజు నాన్నగారు బ్రతికి బట్ట కట్టారు. అలా అని చెప్పి నీ కొడుక్కి అన్యాయమే జరుగుతుంది కదా, న్యాయం జరగలేదు కదా, మరి నువ్వు ఏ రకంగా నువ్వు మర్చిపోతావు? ఆస్తి కావాలని చెప్పి గొడవ పెట్టినందుకు ఇంత తతంగం అయిందని నువ్వు పశ్చాత్తాపడడం కరెక్ట్ కాదు. ఆస్తి ఇచ్చేసి హ్యాపీగా ఎవరికాలు చక్కగా బ్రతుకుతూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే కళ్యాణ్ ఒంటరి పోరాటం చేస్తున్నాడు అని చెప్పి చెప్పుడు మాటలు చెప్తూ ఉంటే ధాన్యలక్ష్మి రుద్రాణి చంప చెల్లుమనిపిస్తుంది. నోరు మూసుకో, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు అనామిక లాంటి దానివే. ఆ అనామికని నెత్తిన పెట్టుకొని చూస్తే అది ఈరోజు ఇల్లు మొత్తాన్ని బయటకు లాగాలని చూసింది. దాని చెప్పుడు మాటలు విని ఇక నేను నా కొడుకుని నేను దూరం చేసుకున్నాను. రేపో మాపో అప్పు ట్రైనింగ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత నా కొడుక్కి అంగరంగ వైభవంగా మళ్ళీ పెళ్లి చేస్తాను. నా కొడుకు రాస్ ఇద్దరు కలిసి ఈ ఇంట్లోనే ఉంటాము. నా కోడలు అప్పు అలాగే కావ్య ఇద్దరు ఉంటారు. నువ్వు నాకు చెప్పుడు మాటలు చెప్పి నా మనసు పాడు చేయాలని చూసినా ఇక మారదు దాని లక్ష్మి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక ఏం చెయ్యాలో తెలియదు. ఎటొచ్చి మన చేతుల్లోంచి డబ్బు రానే రాదు, ఆస్తి పోయింది. ఇటు కావ్య మీద ఎవరికీ ఇక అందరికీ అధిక ప్రేమలు ఎక్కువైపోయాయి. కుటుంబం అంతా ఒకటైపోతారా? ఈ ముసలోడు ఇక నా పేరు మీద ఆస్తి రాయకుండా కావ్య పేరు మీద ఆస్తి రాశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక రాహుల్తో ప్లాన్ చేస్తూ ఉంటుంది రుద్రాణి.
ఇక కావ్య రాజ్ చాలా సంతోషంగా ఒకరికొకరు చాలా ప్రేమగా ఉంటారు. కళావతి, నువ్వు నా పక్కనుంటే నేను ఎలాంటిదన్నా సాధిస్తాను. నిన్ను ఈ విషయంలో నేను చాలా బాధ పెట్టాను, ఎమోషనల్గానే చెప్తున్నాను, నన్ను క్షమించు కళావతి అని చెప్పి రెండు చేతులు పట్టుకోగానే, ఏమండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? భార్యాభర్తల బంధం అంటేనే ఒకరికొకరు కష్ట నష్టాల్లో తోడు నీడగా ఉండడం, మీరు నాకు క్షమించమని అడగడం ఏంటి అని చెప్పి కావ్య అంటూనే కింద పడిపోతుంది. కళావతి కళావతి అని చెప్పి లేపగానే ఇక కళావతి కడుపుతో ఉన్న గుడ్ న్యూస్ అయితే తెలుస్తుంది. కావ్య కడుపుతో ఉందని, సీతారామయ్య కోమాలోంచి బయటకు వచ్చారని దుగ్గిరాల కుటుంబం సంబరాలు ఇక జరుపుకుందామని అందరూ కలిసి కావ్య కడుపుతో ఉందని అందరినీ గెట్టుగెదరుగా పిలవాలని పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ పార్టీలో ఇక కడుపు రగిలిపోతూ రుద్రాణి అయితే, ఈ కావ్య వల్లే ఈ ఇల్లు ఇంత సంతోషంగా ఉంది, ఈ కావ్య బ్రతుకున్నంతకాలం ఏదో ఒకటి చేసి నా ఆస్తి నాకు రానివ్వదు, ఈ కావ్య చచ్చిపోతే ఈ రాజ్ చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, కావ్య రాజ్ ఇద్దరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతే తమ్ముడు కూడా ఇక శాశ్వతంగా ఇక నోరు విరిచి ఎదురు చెప్పలేడు. అప్పుడు నా కొడుకే ఇంటికి రాజ్ స్థానంలో ఉంటాడు, ఆస్తి విషయంలో కూడా కావ్య ఇక ఉండదు కాబట్టి ఎలాంటి గొడవ ఉండదు, ఆస్తి ఎవరి పేరు మీద వాళ్ళకి రాయమని నాన్నకి ఏదో ఒక రకంగా చెప్పి మొత్తానికైతే కావ్యని లేపేయాలి అని చెప్పి ఇక మొత్తానికైతే ఫుడ్ పాయిజన్ చెయ్యాలని ఇక వచ్చిన పార్టీలో కూల్ డ్రింక్లో మందు మత్తు మందుని కలుపుతుంది రుద్రాణి. ఈ విషయం ఎవరికీ తెలియకుండా నాగ్గా కలపాలరా రాహుల్, అప్పుడే మనం అనుకున్నట్టు ఈ కావ్య చచ్చిపోతుంది. అప్పుడు ఈ కుటుంబంలో ఈ కావ్య లేదు కాబట్టి అలజడి సృష్టించి ఎవరాస్తి వాళ్ళకి పంచేలాగా చేస్తానురా నేను అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా స్వప్న వచ్చి ఇక చంప చెళ్ళు అనిపిస్తుంది రాహుల్కి. ఏంటి మీ అమ్మ గురించి ఇంకా నువ్వు మంచిగానే అనుకుంటున్నావా? నువ్వు ఈరోజు నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివని ఇంత కుట్ర చేసినా చంప దెబ్బతో ఊరుకుంటున్నానని అనుకుంటావేమో. ఇప్పుడు మీరు చేసిన ప్లాన్ని ఇంట్లో అందరి ముందు ఈ విషయం చెప్తే ఖచ్చితంగా నిన్ను మీ అమ్మని ఇంట్లో నుంచి గెంటేస్తారు. మర్యాదగా మారిపోండి, మనుషుల్లాగా మారిపోండి, లేదంటే ఇప్పటికిప్పుడే నేను వెళ్ళి మీ అమ్మ గురించి ఇంట్లో అందరికీ చెప్తాను అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక రాహుల్కి బుద్ధొస్తుంది. రుద్రాణి అయితే, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా కడుపుతోనే ఉన్నావు, నువ్వు కూడా ఎక్కువ మాట్లాడావంటే నీ సంగతి తేలుస్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా ఈ గొడవ వినేస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, కడుపుతో ఉన్న మనిషి మీద ఏంటి ఏం చేస్తావు నువ్వు అనగానే, లేదు వదినా నేనేమి మాట్లాడలేదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి స్వప్న మీద నిందలు వేయబోతూ ఉండగా ఒక్కసారిగా స్వప్న రుద్రాణి చెంప అందరి ముందు కొడుతుంది. చెంప మీద కొట్టి, ఏ అత్త, నీలాంటి దుర్మార్గురాలు దాని గురించి ఇంట్లో అందరికీ చెప్పడమే కరెక్టు. ఇది ఈ ఇంట్లో అందరూ కూడా అత్త స్థానంలో ఉందని గౌరవిస్తున్నారు కదా రాజ్. ఈరోజు మా అక్క ప్రాణ మా చెల్లి ప్రాణాలు తీయడం కోసం ఫుడ్లో పాయిజన్ కలిపింది. అందరి ముందు కావ్య అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది అనుకున్నాను, కానీ ఏకంగా చంపాలని ప్రయత్నం చేస్తుందని ఊహించలేదు. రాహుల్ ఇందులో భాగంగా ఉన్నాడు, రాహుల్ కూడా క్షమించకండి అని చెప్పి స్వప్న అయితే రుద్రాణిని అందరి ముందు తన కుట్రని బయటపెడుతుంది. ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. కావ్యని చంపాలని చూస్తుంది దానిలో రుద్రాణి అని తెలిసి ఇక కుటుంబం అంతా కూడా రుద్రాణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. ఇక ధాన్యలక్ష్మి ఇక కావ్య అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కానీ రుద్రాణిని ఇంటికి గెంటేసిన తర్వాత రుద్రాణి అనామిక కలిసి ఇద్దరు కలిసి దుగ్గిరాల కుటుంబం మీద ఇక ఘోరంగా బాగా గ్రడ్జు పెంచుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రుద్రాణి అలాగే అనామిక చేసే విధానంలో కావ్యరాజ్ ఏ విధంగా ఆ విషయాల్ని ఎదుర్కొంటారు, ఏ విధంగా వాళ్ళకి గుణపాఠం నేర్పిస్తారో నెక్స్ట్ ఎపిసోడ్స్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.